Welcome to our channel. నేను yagnamurthy. మనకు తెలుసు, ఉదయం నుంచి అటు కన్నడ మీడియాలో ఇటు తెలుగు మీడియాలో బెంగళూరులో జరిగినటువంటి రాత్రి జరిగినటువంటి ఒక rave party, ఆ రేవ్ పార్టీలో తెలుగు సినీ టీవీ రంగానికి సంబంధించినటువంటి సెలబ్రిటీలు ఉన్నారు. అలాగే ఏపీ వైసీపీ పార్టీకి చెందినటువంటి అలాగే మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉన్నటువంటి కారు కూడా ఒకటి పట్టుబడింది అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో నేను నాకు ఆ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, నేను నా ఫామ్ హౌస్లో ఉన్నానని చెప్పేసి హేమ ఒక వీడియో రిలీజ్ చేయటం, ప్రతిగా ఆమె ఏ డ్రెస్సులో ఉండి ఆ వీడియో రిలీజ్ చేసిందో అదే డ్రెస్ ఉన్నటువంటి ఫోటోని వాళ్ళు లైవ్ ఫోటోని బెంగళూరు పోలీసులు, కన్నడ పోలీసులు వాళ్ళు రిలీజ్ చేయటం, ఇదంతా కూడా ఒక చర్చకు దారితీసింది సినిమా ఇండస్ట్రీలో. అంటే rave party అనేటప్పటికీ ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్నది సినిమా సెలబ్రిటీలు ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్నారు. అక్కడ వేరే వేరే రంగాలకు సంబంధించిన అనేక మంది ఉన్నప్పటికీ కూడా నటుడు శ్రీకాంత్ పేరు, అలాగే జానీ మాస్టర్ పేరు కూడా, వీళ్ళ పేర్లు కూడా వస్తూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి అంటే ఈ రేవ్ పార్టీలు, ఈ వ్యవహారాలు మాట్లాడటానికి మనతోటి సీనియర్ జర్నలిస్ట్ అలాగే విశ్లేషకులు భరద్వాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఈ రేవ్ పార్టీల గోల మనం తరచుగా రెండు నెలల క్రితం మనం చూసాం. ఇక్కడ రాడిసన్ హోటల్లో ఒక డ్రగ్స్ పార్టీ జరిగితే ఒక పెద్ద డైరెక్టరు, అట్లాగే వర్ధమాన తారల పేర్లు బయటకు వచ్చాయి. అట్లాగే లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఒక నిర్మాత పేరు బయటకు వచ్చింది, మాదాపూర్లో ఒక rave party జరిగిందని. ఇట్లా ఎప్పటికప్పుడు అలాగే కొంతమంది యూట్యూబర్స్, బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినటువంటి యూట్యూబరు అతను డ్రగ్స్ తీసుకున్నాడు అని చెప్పేసి షణ్ముఖ్ పేరు బయటకు వచ్చింది.
అవును.
ఇట్లా ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. గతంలో చాలా పేరు పొందిన మాస్ స్టారు సోదరుల పేర్లు బయటకు వచ్చాయి. సో ఇట్లా మనకి ప్రతిసారి అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళంటే ఈ రేవ్ పార్టీలకి లేదా ఈ డ్రగ్స్ పార్టీలకి కామన్గా వీళ్ళు వెళ్తారు, వీళ్ళకి అనుబంధం ఎక్కువ, వాళ్ళతోటి ఆ సంబంధాలు ఎక్కువగా ఉండి డ్రగ్స్ డీలర్ తోటి అనే వార్తలు వింటూ ఉన్నాం. సో ఇప్పుడు ఈ బెంగళూరు వ్యవహారం దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఒకటి మీరు ఇందాక చెప్పిన దానిలో ఒక మాస్టార్ తాలూకా సోదరులు అన్నారు కానీ తర్వాత ఆ మాస్టార్ కూడా వచ్చాడు.
వచ్చాడు, తనను కూడా పోలీసులు విచారించారు, అనేక మంది డైరెక్టర్స్ని
మనం ఇంకా పేర్లు మాట్లాడుకోవడానికి మొహమాట పడక్కర్లేదు కానీ చాలామందిని పట్టుకొచ్చారు. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఆ మధ్య ఒక నిర్మాతని పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు అతను ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇమ్మీడియట్గా దానిలో ఉన్నటువంటి కాల్ రికార్డు బయట పెట్టారు. ఆ కాల్ రికార్డులో ఉన్న పేర్లన్నీ కూడా టీవీ ఛానల్స్లో స్క్రాల్ అయిపోయినాయి. వాళ్ళు నిజానికి రకరకాల పనుల మీద ఫోన్ చేసి ఉండొచ్చు, డ్రగ్స్ కోసమే చేసి ఉండరు కదా.
ఉండొచ్చు,
అందులో చాలామంది అంటే ఫిమేల్ నేమ్స్ ఉన్నాయి, ఆడపేర్లు చాలా ఉన్నాయి. వీళ్ళు పాత్రల కోసం ఫోన్ చేసి ఉండొచ్చు, రెమ్యూనరేషన్లో బకాయి ఉండి ఫోన్ చేసి ఉండొచ్చు,
చేసి ఉండొచ్చు. ప్రొడ్యూసర్కి ఎవరు చేయొచ్చు కదా.
వంద పనులు ఉంటాయి. ఈ వంద పనుల్లో చేసిన వాళ్ళు అందరూ డ్రగ్స్ తీసుకుంటున్నారని చెప్పేసి డ్రగ్స్ కేసులో మీరు ఫోటోలు పెట్టి స్క్రాల్ వేసేస్తే వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి?
విచారిస్తే.
ప్రపంచం ముందు వాళ్ళకి వేరే సంబంధాలు ఉంటాయి కదా. ఏంటి నీ పేరు, నీ నీ ఫోటో ఇందాక టీవీ ఛానల్లో చూసాను, డ్రగ్స్ తీసుకుంటున్నావట అంటే అంత ఇబ్బంది వాళ్ళకి పర్సనల్ లైఫ్లో.
అవును, అంతే కదా.
టేక్ it గ్రాంటెడ్గా అలా వేసేయటం జరిగింది, మనం చూసాం, లాస్ట్ ఇయరే జరిగింది అది. కాబట్టి ఇదే ధోరణి ఇప్పుడు రాడిసన్ పబ్ ప్రస్తావన తీసుకొచ్చారు మీరు. ఆ రోజు అక్కడ డైరెక్టర్ దొరకటము ఇవన్నీ ఓకే, దానికంటే ముందు ఆ పబ్లో ఒక దాడి జరిగింది, రాడిసన్ పబ్లోనే. దాడి జరిగినప్పుడు అక్కడ నాగబాబు కూతురు ఉంది అనేదే వార్త.
వార్త.
అందులో ఉన్న మిగిలిన వాళ్ళు ఎవరిని ఎవరూ టచ్ చేయలే, కేవలం ఆ అమ్మాయి పేరు మాత్రమే బయటకు వచ్చింది.
ఇది హైలైట్ అయిపోయింది.
దాన్ని లీడ్ తీసుకుని ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి కథనాలు రాసే ప్రయత్నాలు జరిగినాయి,
అవును.
పర్టికులర్గా సోషల్ మీడియాలో. ఇది వాళ్ళ పర్సనల్ స్పేస్కి వెళ్ళి గేమ్ నడపడం కదా, అది ఇబ్బందికరం.
అవును.
రెండోది, సినిమా వాళ్ళు మాత్రమే డ్రగ్స్ తీసుకుంటున్నారు, మిగిలిన సమాజంలో ఇంకే ట్రేడ్కి సంబంధించిన వాళ్ళు డ్రగ్స్ తీసుకోరు అనే ఒక అభిప్రాయాన్ని ప్రజల్లో పంప్ చేయటం అనేది ప్రోగ్రాం.
అవును.
సినిమా వాళ్ళని టార్గెట్ చేయటం అంటే డ్రగ్స్ వాడుతున్నారు ఆ రేవ్ పార్టీలో అనేది ఇన్ఫర్మేషన్ తెలిసి మేము దాడి చేసాం అని బెంగళూరు పోలీసులు చెప్తున్నారు ఇప్పుడు ఈ హేమ ఎపిసోడ్లో.
అవును, వెబ్సైట్లో.
అసలు ఆవిడే ఆర్గనైజ్ చేసింది పార్టీని అని కూడా కొంతమంది రాసేస్తున్నారు. ఆవిడ ఆర్గనైజ్ చేయటం వల్లే తెలుగు వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు అక్కడికి అని. దేనికి ఆర్గనైజ్ చేశారు? మోటివ్ లేకుండా ఆర్గనైజ్ అవ్వదు అది.
అదే.
అంటే ఏదైనా ఒక యాక్టివిటీ జరిగి దానిలో ఏదో మేరకు వీళ్ళు కలెక్టివ్గా పనిచేసి దాని అది ముగింపు సందర్భంగా ఓ పార్టీ చేసుకుందాం అనుకుని చేసుకోవచ్చు.
పైగా ఏంటంటే ఆ ఫామ్ హౌస్ కూడా హైదరాబాద్ వాళ్ళదే అని చెప్పేసి, జిఆర్ ఫామ్ హౌస్ అని చెప్పేసి.
అవును, అదే ఏదైనా కావచ్చు, ఏ అకేషన్ అయినా కావచ్చు. ఒక అకేషన్ ఉండాలి కదా పార్టీకి. ఏ అకేషన్లో చేసుకున్నారు వాళ్ళు, అక్కడ కలిసినప్పుడు అక్కడ డ్రగ్స్ సరఫరా అవుతున్నాయని ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు? ఓకే, దాడి చేశారు. డ్రగ్స్ సమాజంలో అవైలబుల్గా ఉండడానికి కారణం ఎవరు అనేది కూడా చర్చ జరగాలి కదా.
ఎవరు?
ఇన్ని దాడులు జరిగాక ఇన్ని సంవత్సరాల నుంచి డ్రగ్స్ అనేవి కేవలం మీరు గమనించండి, స్కూళ్ళు కాలేజీల్లోనూ సినిమా వాళ్ళలోనూ, అంటే ఫిలిం నగరు స్కూళ్ళు కాలేజీల్లో తప్ప డ్రగ్స్ ఎవరు ఇంకెవరు వాడరా.
అవును.
అనేది అనిపిస్తుంది.
అన్న అన్నట్టుగానే ఎక్స్పోజ్ అవు అవుతూ ఉంది, క్రియేట్ అవుతుంది.
అలాంటి అభిప్రాయం క్రియేట్ క్రియేట్ అయిపోయింది ప్రపంచంలో. ఇది తప్పు, ఇది దుర్మార్గం. అంటే వీళ్ళ వీళ్ళని తడికలాగా అడ్డం పెట్టుకుని ఆ ముసుగులో సమాజంలో మిగిలిన వాళ్ళందరూ డ్రగ్స్ తీసుకుంటున్నారు.
అదే
ప్రధానంగా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా డ్రగ్స్ ఈ దేశంలో సరఫరా అవుతున్నాయి అని అనుకోవటం తప్పు. వాళ్ళ ప్రమేయం ఖచ్చితంగా ఉంది.
అదే
ఆ మధ్య ఏపీలో ఒక ఓడరేవులో ఐదో ఆరో కంటైనర్స్ దిగినాయి అని వార్త వచ్చింది పేపర్లో.
అవును వచ్చింది. అవును,
దాని ఫాలో అప్ న్యూస్ లేదు,
రాదు అదే.
రాదు. అవి ఏమైపోయినా ఆ కంటైనర్లలో డ్రగ్సే రాడిసన్ పబ్లోకి వచ్చి ఉండొచ్చు. ఇవి ట్రావెల్ అవటం ఇప్పుడు గమనిస్తే మీరు దేశవ్యాప్తంగా పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు ఈ రెండు కూడా ఒక పార్టీ కంట్రోల్లో నడుస్తున్నాయి, ఒక పొలిటికల్ పార్టీ కంట్రోల్లో, భారతీయ జనతా పార్టీ కంట్రోల్లో నడుస్తున్నాయి. అదానీ గారి చెప్పు చేతల్లో నడుస్తున్నాయి పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు. ఆ మధ్య దాకా బాంబే ఎయిర్పోర్ట్ మెయింటెనెన్స్ జీవికే వాళ్ళు చేసేవాళ్ళు.
ఆడ నుంచి లాగేసుకున్నారు.
వాళ్ళని వాళ్ళని పంపించేశారు బలవంతంగా, గెంటేసి గెంటేసి హస్తగతం చేసుకున్నారు వాళ్ళు. సో ఈ దేశంలోకి ఏ సరుకైనా రావాలన్నా, ఏ సరుకు బయటకు వెళ్ళాలన్నా వాళ్ళ అనుమతి లేకుండా జరిగే పనే లేదు, ప్రసక్తి లేదు. కాబట్టి డ్రగ్స్ ఈ దేశంలోకి రావటం వెనకాల వాళ్ళ పాత్ర ఉందా లేదా అనే దాని మీద ముందు చర్చ జరగాలి. రాజకీయ పార్టీల ప్రమేయం, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఎట్లా జరుగుతుంది?
అదే
వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిసారి డ్రగ్స్ తీసుకునేవాళ్ళు సినిమా వాళ్ళు, స్కూళ్ళు కాలేజీల్లో ఉండే విద్యార్థులు, ఈ డ్రగ్స్ సరఫరా చేసేవాళ్ళు నైజీరియన్స్
అవును
అనేటువంటి ఒక దీన్ని ఒక మూఢనమ్మకంలాగా ప్రజల్లోకి ఇంజెక్ట్ చేస్తున్నారు. ఇది ఇబ్బందికరం. దీని చాటున చాలా డ్రామాలు నడుస్తాయి.
అవును. కేవలం కొంతమంది వ్యక్తులు దీన్ని ఇన్ని టన్నుల కొద్దీ మాదక ద్రవ్యాల్ని తీసుకొచ్చి ఇక్కడ చలామణి చేయటం అంటే సాధ్యమయ్యే పని కాదు. సో బడా బడా వ్యక్తుల ప్రమేయం ఉంటేనే ఇలాంటివి జరుగుతాయి.
సాధ్యం అవ్వదు అది. పబ్బుల్లోకి ఎలా వెళ్తోంది, ఎవడు తీసుకెళ్తున్నాడు, వీళ్ళు వెళ్ళి అక్కడ తీసుకుంటే తీసుకొని ఉండొచ్చు ఒకళ్ళిద్దరు. అంత మాత్రం చేత ఒక కమ్యూనిటీ మొత్తానికి దీన్ని ఆపాదించేసి వాళ్ళందరూ డ్రగ్గిస్టులు అని స్టాంప్ వేసే లెవెల్కి వెళ్ళిపోయి అది ఇబ్బంది కదా. రెండోది ఫాలో అప్లు ఉండవు. ఈ కేసుల్లో అరెస్టులు ఉంటాయి కానీ ఆ కేసు ఫాలో అప్ ఏమిటి, ఏమైంది, వాళ్ళు నిర్దోషులుగా బయటకు వచ్చారా లేకపోతే దోషులుగా జైలుకి వెళ్ళారా అనేది ఫాలో అప్ ఎవరు, ఏ కేసులోనూ ఫాలో అప్ ఉండదు.
అదే ఉండదు,
అతి కష్టం మీద ఎవరో ప్రోబ్ చేస్తే తప్ప బయటకు రాదు అది.
బయటికి రాదు. ఏమవుతుంది ఇదంతా కూడా? ఏమవుతుంది ఈ కేసులో?
అంటే ఒకటి మనం బలంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ సినిమా వాళ్ళు డ్రగ్స్ అనేది కనుక జరిగితే కళారంగం ఇలా అయిపోతుంది అని బయట రాజకీయ నాయకులందరూ ప్రవచనాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది.
అలాగే స్కూళ్ళు కాలేజీలో డ్రగ్స్ దొరుకుతున్నాయంటే విద్యా వ్యవస్థ ఏమైపోతుంది అని ఆవేదన వ్యక్తం చేయడానికి ఒక వెసులుబాటు ఉంటుంది. ఈ రెండు వెసులుబాట్లు ప్రవచనం చెప్పడానికి, ధార్మికత నూరిపోయటానికి అవకాశంగా మాత్రమే వీటిని వాడుకుంటున్నారు.
ఓకే.
మిగిలిన సెక్రటేరియట్లో డ్రగ్స్ తీసుకోరా అంటే ప్రెజర్ ఉన్న చోటల్లా డ్రగ్ ఉంటుంది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రెజర్ పొలిటీషియన్స్ దగ్గర ప్రెజర్ లేదా? మొన్న జరిగిన ఎన్నికల్లో ఎంత ప్రెజర్ అనుభవించారు వాళ్ళు? ఆ ప్రెజర్లో డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు లేరు అక్కడ. వాళ్ళు మేనేజ్ చేసుకోగలరు కాబట్టి బయటకు రావట్లేదు.
ఓకే.
వీళ్ళు వీళ్ళు మేనేజ్ చేసుకోవాలనే ప్రోగ్రామే ఉండదు కాబట్టి వీళ్ళు దొరుకుతారు అప్పుడప్పుడు.
అవును.
సంవత్సరానికి రెండు మూడు సినిమా సెలబ్రిటీస్ని సెలబ్రిటీస్ ఫంక్షన్స్ మీద దాడులు చేయండి, మూడు నాలుగు కేసులు పెడుతూ ఉండండి, అది అలా నడుస్తూ ఉంటుంది అనేది ఒక రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్ లాగా కనిపిస్తుంది.
వాళ్ళ వాళ్ళేదు అదే వాళ్ళది ఒక ఒక సాఫ్ట్ టార్గెట్ అంతే.
అంతే. అదొకటి జరిగితే మనం డ్రగ్స్ గురించి చాలా పద్ధతిగా ఉన్నట్టు ప్రపంచం అనుకుంటుంది. ఆ చాటును మనం మన పని మనం చేసుకోవచ్చు అని పొలిటీషియన్స్, రాజకీయ వ్యవస్థ అనుకోవడం వల్లనే జరుగుతుంది.
అనుకుంటాం మన పని చేసుకోవచ్చు అని.
అందుకని ముందు దాని మీద దృష్టి పెట్టి, నిజానికి సినిమా వాళ్ళు దీన్ని ఈజీగా వదిలిపెడుతున్నారు కానీ వదిలిపెట్టకుండా సీరియస్గా ఫైట్ చేయాల్సిన వ్యవహారం ఇది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఇది, ఇండస్ట్రీ ఆత్మగౌరవానికి సంబంధించిన వ్యవహారం.
సినిమా ఇండస్ట్రీ మొత్తం
వాళ్ళందరూ కలిసి అసలు ఈ దేశంలో డ్రగ్స్ ఎవరు చేస్తున్నాడు అని క్వశ్చన్ చేస్తే మిగిలిన విషయాలన్నీ తేలుతాయి.
అని క్వశ్చన్ చేయాలి ఫస్ట్.